హాయ్ అండి, welcome to my channel. ముఖ్యంగా ఉద్యోగులకి విద్యార్థులకి ప్రభుత్వాలు సూపర్ గుడ్ న్యూస్ని అయితే చెప్పేశారండి. దసరా సెలవులను అయితే ప్రకటించడం జరిగింది రెండు తెలుగు రాష్ట్రాలు కూడా. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆంధ్రప్రదేశ్లో ఈ ఏడాది పాఠశాలకు రెండు వందల ముప్పై రెండు రోజులు పని దినాలుగా ప్రభుత్వం నిర్ణయించిందండి. అలాగే ఎనభై మూడు రోజులు సెలవులు ఉండనున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో కూడా ఆంధ్రప్రదేశ్లోని అన్ని స్కూళ్ళకి ప్రభుత్వం పండగ సెలవులను అయితే ప్రకటించింది. ఈ మేరకు ఏపీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు తాజాగా ఏపీ అకాడమిక్ క్యాలెండర్ని కూడా విడుదల చేశారండి. ఈ క్యాలెండర్ ప్రకారం ఉన్నత పాఠశాలలు ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఉంటాయి. ప్రాథమిక పాఠశాలలు ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు అయితే పనిచేస్తాయండి. ఇక సెలవుల విషయానికి వస్తే ఈ ఏడాది దసరా సెలవులు అక్టోబర్ నాలుగో తేదీ నుంచి పదమూడవ తేదీ వరకు కూడా ఉంటాయండి. ఇక క్రిస్టియన్ మైనార్టీ సంస్థలను కూడా దసరా సెలవుల్లో ఎలాంటి మార్పు లేదు. ఇక క్రిస్టియన్ మైనార్టీ విద్యా సంస్థలకు క్రిస్మస్ సెలవులు డిసెంబర్ ఇరవై రెండవ తేదీ నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు, మరోవైపు సంక్రాంతి సెలవులు రెండు వేల ఇరవై ఐదు జనవరి పది నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు ఉంటాయండి. ఇక మైనార్టీ విద్యా సంస్థలకు క్రిస్టియన్ సెలవులు డిసెంబర్ ఇరవై రెండు నుంచి ఇరవై తొమ్మిది వరకు కూడా ఇస్తారు. మరోవైపు సంక్రాంతి సెలవులకు సంబంధించి కూడా మనం పది నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు ఉండబోతున్నాయండి జనవరిలో. ఇక మైనార్టీ విద్యా సంస్థలకు మాత్రం జనవరి పదకొండవ తేదీ నుంచి పదహైదవ తేదీ వరకు మాత్రమే సెలవులు అయితే ఇస్తారు. ఇక దసరా సెలవులు అక్టోబర్ నాలుగు నుంచి అయితే పదమూడు వరకు అంటే పది రోజుల పాటు, సంక్రాంతి సెలవులు జనవరి పది నుంచి పంతొమ్మిది వరకు అంటే తొమ్మిది రోజుల పాటు అయితే సెలవులు అయితే ఉంటాయండి. ఇక క్రిస్టియన్ మైనార్టీ విద్యా సంస్థలకు అక్టోబర్ నాలుగో తేదీ నుంచి పదమూడో తేదీ వరకు కూడా దసరా సెలవులు అయితే ఉంటాయి. క్రిస్టియన్ సెలవులు డిసెంబర్ క్రిస్మస్ సెలవులు డిసెంబర్ ఇరవై రెండు నుంచి ఇరవై తొమ్మిది వరకు కూడా ఇస్తారు. ఇక తెలంగాణలో కూడా ప్రకటించడం జరిగిందండి. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించి క్యాలెండర్ను శనివారం అయితే విడుదల చేసింది. అక్టోబర్ రెండు నుంచి పద్నాలుగో తేదీ వరకు కూడా దసరా సెలవులు, డిసెంబర్ ఇరవై మూడు నుంచి ఇరవై ఏడో తేదీ వరకు కూడా సెలవులు అయితే ఉంటాయండి. ఇక జనవరి పదమూడు నుంచి పదిహేడో తేదీ వరకు కూడా సంక్రాంతి సెలవులు అయితే ప్రకటించడం జరిగింది. ఈ విధంగా అటు ఉద్యోగులకి ఇటు ఉద్యోగ విద్యార్థులకి ఇద్దరికి కూడా గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. ఈ విధంగా సెలవులు ప్రకటించడం అయితే జరిగిందండి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.